ప్రారంభ. పూర్వము కొంత శిష్యులు గురుదేవులు పరిపూర్ణ ఆచరణందును అడిగేవారు. ఓ గురుదేవా నమస్కారం ప్రార్థించని గురువు లోకాల కొరకు సకల సౌకర్యాలకు అష్టైశ్వర్యాలకు పొందేందుకు మోక్షము లేదా ఓ గురుదేవా అని అడిగారు. అందులో పరిపూర్ణాచార్య గురుదేవులు ఇటు చెప్పెను. పాంచాల దేశం నిందున అనేక పట్టణము ఉన్నది. రాజు గలవాడు. ఆ రాజుకు ఒకనాడు మంత్రి మిన్నవించిన బృందం పెట్టిన వ్యవహారాల్లో ధర్మాల సందేశనంతో కూడా భూత భవిష్యత్తు వర్తమానం వేదాచార్యులు అనే సభకు వచ్చాడు. ఆ రాజుగాను నమస్కరించాడు, ప్రాధాన్యం చేసింది. ఆ తర్వాత మంత్రులు భటులు అంతా కూర్చున్నారండి. కూర్చున్న తర్వాత వేదాచారాలను ఎక్కడి నుంచో వచ్చాడు శివుని అవతారం ఎత్తి. ఫలాని కష్టం ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు మనం ఏదైనా సమస్యలు వస్తే ఒక ఎమ్మెల్యే దగ్గరికి మంత్రి దగ్గరికి పోతాం కదండి. అప్పుడు పూర్వం కూడా ఒక రాజు, రాజు కింద మంత్రి, మంత్రి దగ్గరికి డైరెక్ట్ వెళ్ళిపోయేవాళ్ళు. మంత్రులంతా కూర్చునేవాళ్ళు. ఆ తర్వాత పవిత్ర నది ఎందున పూజించి నా దేహము ఎందున పవిత్ర నదిని సకలం ఎందున అష్టైశ్వర్యాలు నా రాజ్యానికి కావాలని అని అడిగాడు. ఆ తర్వాత మింగళించి ఆ తర్వాత వేదాచారం నుంచుకొని అదే స్వామివారు శ్రీ విరాట్ సంకల్పంతో కూడా పార్వతీదేవి అర్ధనారీశ్వరుడిగా పొందినది పరమేశ్వరుని యొక్క. ఆ తర్వాత అర్ధనారీశ్వరుడిగా అన్ని రకాలుగా దివ్య వ్రతం ఉన్నది. అదే శ్రద్ధగా చేస్తే పరమదివమెందున కార్తీక మాసము ఉదయాన్నే లేచి ఆ తర్వాత ఇల్లు అన్ని శుభ్రం ఆచరించుకొని ఏదో మన శక్తి యుక్తి కొరకు చేసుకొని తర్వాత చేసుకుంటే బాగుంటుంది అని అన్నారు. ఆ తర్వాత పుష్పాలు వృక్షాలు తాను కావాల్సిన నంది శివలింగానికి శివ కైలాస పర్వతలందున స్వయముగా సాంబమూర్తి పార్వతీదేవి గణపతి వీరభద్రులు కుమారస్వామి పుత్రులు అష్టదిక్పాలకులు నందీశ్వరులు ప్రథమ గుణములు ఎందున ప్రార్థించి సమయముందున నారదుడు మహాదేవుని మహాదేవ లోకలోక రక్షక అని జగదీశ భూలోక సర్వజనులు సమస్త మోక్షము ఎందుక అని అన్న. అందులో పరమేశ్వరుడు అనుగ్రహించి ఓ నాదా జంగమ అని 84 లక్షల జీవరాశులకు నన్ను తలుస్తే నేను ఆశిస్తాను. ఆయన నమ్ముకొని 84 లక్షల జీవరాశులు ఉన్నాయండి. ఆ తర్వాత ఉత్తరానది అని మన జానులంతయున నలుగురు దశాలు ఉన్నది. అందులో మార్పులు జరిగినది. ధర్మ సందేశం ఇందున పరిపూర్ణంగా భోగ్యం మహావాక్యులు వివిధ సభలో వారు సంతోషించి పార్వతీదేవి భృంగి ఉంటుంది కదండి, నారదుడు నమస్కరించి ప్రదక్షిణ చేసి అందులో పరమేశ్వరుడు భక్తి గల భృంగి లేచి నమస్కరించాడు. వివిధ నాట్యము చేశాడు. ఇప్పుడు ఏదైనా మనకి నచ్చిందంటే ఏదైనా చిన్నపిల్లలు అట్లా భృంగి అన్నమాట. నంది శివునికి ప్రీతికరం. నంది లేచి నాట్యం చేయమంటే చేస్తాడు. ఆ తర్వాత నాట్యం చేసిన తర్వాత పార్వతీదేవి విడిచి భృంగి లేచి సంతోషపడ్డాడు పరమేశ్వరుడు, బాగా చేశారు. ఆ తర్వాత పార్వతీదేవి విడిచిపెట్టి పరమేశ్వరునికి మాత్రమే ప్రదక్షిణ చేశారు. ఇప్పుడు మీరిద్దరు ఉంటారండి, మిమ్మల్ని ఆ సార్ని పలకరించి మిమ్మల్ని పలకరియకపోతే అట్లా పార్వతీదేవిని ఇచ్చిపెట్టేసి పరమేశ్వరుని మాత్రమే ప్రదక్షిణ చేశాడు. ఎవరు? నంది. నంది చేసిన తర్వాత భృంగి లేచాడు. ఆ తర్వాత పరమేశ్వరుడు కోపగించుకొని పార్వతీదేవి అవమానం కోపగించుకొని స్వామి మీద ఇతరులు ప్రదక్షిణ చేసి ఎందుకు భృంగి అని నన్ను వదిలేశావంటే మధ్యాహ్నం ఎవరన్నా ఇప్పుడు మాట్లాడించి మాట్లాడకపోతే అట్లా ప్రదక్షిణ చేసి పార్వతీదేవి ఈ లోహం భోగ భాగ్యాల సమస్త ఐశ్వర్యాలు కొరకు కూర్చొని మోక్షించి, ఎందుకని పార్వతీదేవి ఆగ్రహానికి భృంగి పడిపోయారు. ఏదన్నా శాపం పెట్టేసి పార్వతి శక్తిమంతురాలు అక్కడికక్కడే దేవదేవ మహాదేవ అని ప్రోత్సహించాడు శివుణ్ణి. లే భృంగి అన్నాడు, లేస్తానే లేచాడు. ఆ తర్వాత పార్వతీదేవికి ఆగ్రహించేశాడు. అప్పుడు నమస్కరించి పార్వతీదేవి కోపగించి ఆది పరాశక్తి సభలో కూడా అవమానించి అంతలో భృంగి నేల పడిపోయాడు. ఆ తర్వాత వంకన చూసి కూర్చొని పార్వతీదేవి ఆవేశంతో గల నారదుడు మోక్షం గల ఉపనయని ఎవరు చెప్పి ఆచరించి కైలాస పర్వతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అప్పుడు మహాన్యతంలో ఉన్న నైరుత్యాముషాన్ అంటే కాశీ దగ్గర ఉందండి, అక్కడికి వచ్చి కూర్చుండింది. ఇప్పుడు సీతాదేవి ఎక్కడికి వెళ్ళిపోయిందో పార్వతీదేవి కూడా అక్కడికి వచ్చి కూర్చుంది. అప్పుడు తష్టు బ్రహ్మ అంటే విశ్వకర్మ యొక్క తష్టు బ్రహ్మ ఉంటాడు. ఆయన విశ్వకర్మ ఎవరు? తష్టు బ్రహ్మ అంటే బ్రహ్మ. బ్రహ్మ గురించి కూర్చోనుంది. కూర్చోనుంచి ఆవేశం నుంచి ఆలోచించి ఆ తర్వాత అక్కడ ఎవరెవరు ఉంటారు కదండి ఆ ప్రాంతం అన్నించి అక్కడ ఒక ఆచార్య విశ్వ బ్రాహ్మణుడు కానీ ఒక ఉన్నాడు నారద రూపంలో. ఆ తర్వాత పార్వతీదేవి వచ్చి రాక తెలుసుకొని ఆయన నైర్విషారణ్యానికి అప్పుడు రామమ్మ అని కారణంతో పార్వతీదేవి తన అవమానాన్నంతా చెప్పాడు. ఇట్లా భృంగి చేశాడు, నన్ను వదిలిపెట్టేసి చేసేశాడు అని అన్నాడు. ఆ తర్వాత నారదుడు మోక్షం నిందిన విశ్వాచార్యులు అంతలో విశ్వాచార్యుల యొక్క అమ్మ ఒకటి ఉంది శివుందే, అదే కేదారేశ్వర స్వామి నోము, అదే ఆచరించు, దగ్గరలోనే కార్తీక మాసం ఉంది అన్నది. కార్తీక మాసం యొక్క ఒకనాడు ద్రవ్య వ్రతము కలది, ఇది సర్వ మనో నేర్చుకోను కావున ఆ వ్రతము ఆచరిస్తే జగద్గురు నిద్ర లేకుండా నిట్టాను చేసి ఆ తర్వాత వ్రతం సాయంకాలమైనా నోముకోవచ్చు. ప్రాతకాలం అనేది సాయంకాలం కూడా నోముకోవచ్చు.
సాయంకాలం కండ ఉపవాసించి స్వగృహం ఎందున సొంత ఇల్లైనా నోముకోవచ్చు, ఒక దేవాలయంలో అయినా నోముకోవచ్చు. నది ప్రాంగణం అయితే ఇంకా విశేషం, శక్తిపీఠం అయితే ఇంకా విశేషం. ఒక ఆచరించి ఆ తర్వాత కేదారేశ్వర స్వామి గురించి పార్వతీదేవి కూడా ఒక కలశం పెట్టి ఒక బ్రాహ్మణుని విలంపించి అతని యొక్క 21 తాంబూలాలు పెట్టి, ఇప్పుడు మనం ఆవాహన ఎట్లా చేసాం శివునివి ఏకాదశి అంటే 21 తాంబూలాలు పెట్టి మొత్తం ఆవాహన చేసింది శివలింగాలు అక్కడ. ఆ తర్వాత పూజించింది, ప్రార్థించింది. ఆ తర్వాత పార్వతీదేవి చెప్పుకున్న వ్రతము అంతలో పరమేశ్వరుడు యోగ దృష్టితో, ఆయన కైలాసవాసుడు కదా, సర్వేంద్రియం, పార్వతీదేవి ప్రదేశానికి వచ్చాడు. సంతోషపరంగా, ఓ దేవి నాకు వరం ఇచ్చాను కావాలను. పార్వతీదేవి నీకు ఏమి కావాలను? ఓ స్వామి నాతో పాటు మీతో పాటు, ఓ స్వామి మీతో పాటు నాకు కూడా పూజలు అందాల, ఆ వరం ఇవ్వండి. అదే అర్ధనా శరీరము నన్ను నమ్మి చేశావు కదా, నాలో సగము భాగము అర్ధనా శరీరం. అది అప్పుడే కేదారేశ్వర స్వామి వ్రతం ఏర్పడిందండి. ఆ తర్వాత నమ్మిన శరీరం పరమేశ్వరుడు అర్ధ శరీరం ఇచ్చేశాడు. కైలాసానికి తిరిగి వెళ్ళిపోయాడు. సమస్త దేవతలు చేశారు. శ్రీ మహావిష్ణువు చేశాడు, లక్ష్మీదేవి చేసింది ఈ వ్రతం, బ్రహ్మ సరస్వతీదేవి చేశారు, సూర్యభగవానుడు సంధ్యాదేవి చేశాడు, శచీదేవి సంధ్యాదేవి చేశారు, సనారి విశ్వేశ్వర స్వామి, గణపతులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నారదుడు, ఇటువంటి వాళ్ళంతా చేశారు ఈ వ్రతం. ఆ తర్వాత కేదారేశ్వర స్వామి వృతులంతా చేశారు. తర్వాత ఆచరించాడు. ఆ తర్వాత ఒక పట్టణం ఎందున ఒక బీద వైష్ణవ పత్రికలను పుణ్యవతి భాగ్యవతి అనే వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ వ్రతం మహత్యము విన్నవాళ్ళు సంతోషమును అనగనగా వాళ్ళు వచ్చారు, మన ఇంటికి వచ్చారు. ఒక పుణ్యవతి భాగ్యవతి, మీ పేరేం పేరు సార్?
శివదీప్.
శివదీప్ ఇంటికి వచ్చారు సార్. వాళ్ళు బయట కూర్చున్నారు. ఇట్లా వీళ్ళిద్దరు అనుకోండి, ఆయన పుణ్యవతి అని వీళ్ళు భాగ్యవతి అనుకోండి. వాళ్ళు పలాని వాళ్ళు చేశారండి, మనం కూడా చేస్తాము అని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. బీద వాళ్ళు, ఇప్పుడు మనం మీరు పిలిచారు ఏదో మామూలుగా అక్కతో మాట ఫ్రెండ్స్ ఉంటారు కదండి. ఆ తర్వాత వచ్చారు. కొంత వచ్చిన ఆ వ్రతము చూశారు, ఇక్కడ స్వామి ఏమేం చేశాడు, ఏమేం కలశం చేశాడు మొత్తం అంతా. ఆ తర్వాత కూర్చొని అతను వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అమ్మ మనం కూడా చేస్తాం ఆ వ్రతము అని అన్నాడు. అతనితో అమ్మ అని, కానీ మనం చాలా దరిద్రం అంటే సామాగ్రి కూడా పుష్పాలు కూడా తెచ్చుకునే స్థితికి వెళ్ళిపోయారు, టెంకాయలు కూడా లేవు. అప్పుడు పూజా ద్రవ్య తెచ్చుకోకుండా కూడా ఆ తండ్రితో మీ సంకల్పం ఉంటే నేను వచ్చి ఊరు కూర్చుంటాను, భార్యాభర్త ఉంటేనే పూజకు అర్హతుడు అన్నారు. ఆ తర్వాత యజ్ఞం ఆనాడు సెలవు తీసుకొని కార్తీక మాసం వచ్చింది. సోమవారం నాడు ఉదయాన్నే లేచి వాళ్ళ ఇంటి తగవైనంత దగ్గర తీసుకొని ఒక నదీ తీరంలోనే కూర్చొని తర్వాత మర్రి ఊడలు ఉంటాయి కదండి, మర్రి ఊడలే దారం నోము దారాలనుకొని ఆ తర్వాత మర్రి కాయలే నైవేద్యాలు అనుకొని, మరి ఆకులే తమలపాకులు అనుకొని, మరి ఊడలే ఒక్కలు అనుకొని, అవి పండ్లు అనుకొని, అవే నైవేద్యము కూడా అనుకున్నారండి. ఆ తర్వాత 21 చొప్పున ప్రార్థించండి. ఇట్లా ఇప్పుడు మనం ఎలా పెట్టామో అలా వస్త్రము. ఆ తర్వాత ఆకులు, తమలపాకులు, కాయలు, ఒక్కలు అవి మహన్యాతం చేసిన తర్వాత తల్లిదండ్రులు మన పాలు అప్పుడు పూర్వం కదండి దండిగా ఉండేవి, ఎవరు అడిగినా ఇచ్చేవాళ్ళు, పాలు పెరుగు తేనె ఏడ చూసినా ఉండేది. ఆ తర్వాత టెంకాయ లేదు, తెచ్చుకుని ఉండే కాడికి ఏదో చేసుకున్నారు మహా. ఆ తర్వాత పుత్రికల సంతానం కలనం ప్రతి సంవత్సరము చేస్తారు మహాన్యాతం. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుని అనుగ్రహించేశాడు. అనుగ్రహించేస్తానే ఇంటికి వెళుతానే ఆమె వాళ్ళు మాకు పుణ్యవతి భాగ్యవతి చేశారు. ఆ తర్వాత ప్రతి ఏటా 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 చేస్తా ఉంటే అష్టైశ్వర్యాలు వచ్చేసాయండి. అష్టైశ్వర్యాలు వచ్చేసిన తర్వాత వాళ్ళు యుక్త వయసుకి వచ్చారు. ఏదో మనం 10 ఏళ్ళు 11 ఏళ్ళలో యుక్త వయసుకు వచ్చేసారు, పెళ్ళిడికి వచ్చేసారు. భాగ్యవతి మహావైభవంగా వివాహం జరిపించాడు. అత్తవారింటికి పంపించేవారు. అత్తవారింటికి వెళ్ళినా కూడా ప్రతి సంవత్సరం కేదారేశ్వర స్వామి వ్రతాన్ని ఆచరించుకుంటా వస్తూ ఉంది. కార్తీక మాసం భక్తి ఆచరణలతో మహా భోగ్య భాగ్యాలతో కాలం భాగ్యవతి ఐశ్వర్యంతో కూడా వచ్చేసింది. ఆ తర్వాత చెట్టు మీద భాగ్యవతి ఉన్నది, పుణ్యవతి చేస్తా వచ్చిందండి ఒక సంవత్సరం ప్రతి.
కంటిన్యూగా వచ్చేస్తా వచ్చింది.
ఆ తర్వాత భాగ్యవతి ఐశ్వర్యం మహామోహం ఎక్కి నోము దారము తీసివేసేసింది, ఒక చెట్టు మీద పారవేసేసిందండి. ఆ తర్వాత నా నోము దారానికి నువ్వు పారవేస్తావా అని ఆ తర్వాత కూడా సంభవించి అనేక కష్టాలు పడేదండి. పరమేశ్వరునికి ఆగ్రహించేది నోము దారం అని. ఇప్పుడు మరీ ఊడలు అనేది కాదండి, ఇక్కడ నోము దారం అని కట్టుకుంటున్నాం మనం.
భాగ్యవతి.
ఆ తర్వాత ఆగ్రహించేసిన తర్వాత తిండికి లేక బట్టకు లేక ఊరికి ఉన్న వస్త్రాలంతా ఊరు ఊరు అడుక్కుంటా భర్త ఇవన్నీ జరిగినది. తన తనయుడు ఒక భాగ్యవతి, భాగ్యవతికి ఒక కుమారుడు ఉన్నాడు అండి. తన పేరే కుమారుడు ఉండేవాడు. ఎందుకమ్మా ఇలాంటి కష్టాలన్నీ వస్తున్నాయి అని ఆలోచించిందండి. అప్పుడు ఆలోచించి అంత లోపల కార్తీక మాసం వచ్చిందండి. కార్తీక మాసం వచ్చిన తర్వాత అప్పుడు నేను చేతికి చూసుకుంటే నోముదారం లేదు. ఆ తర్వాత మింగలించి పెద్దమ్మ ఉజ్జయిని మహాపట్టణానికి ఆమె రాణి, ఉజ్జయిని వాళ్ళక్క ఇట్లా కూర్చొని చెప్పి మన కొంతకాలం అంతా నుంచి చుట్టూ అప్పుడు ఎంత సర్దుమూటలు కదండి, ముద్దలు కట్టుకొని పోతా ఉంటే కేదారంబుడు బయలుదేరాడు.
అవును, వాళ్ళ పుణ్యవతి వాళ్ళక్క. అవునవును.
మాధ్యమార్గంలోనే అన్నం తిని పెద్దమ్మ తల్లి దగ్గర తన పెద్దమ్మ దగ్గరికి చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత వెళ్ళిన తన కష్టాలన్నీ చెప్పుకున్నాడు. దాలించి పంపించినది. మాధ్యమార్గంలోనే కొంచెం ధనం ఇచ్చి పంపించినది.
పంపించింది. అవును.
మార్గమార్గంలోనే ఆ డబ్బులు తీసుకొని దొంగలు తీసుకొని వెళ్ళిపోయారు.
అవును.
అదే ఇంకా అక్కడికి చెల్లెలు కొడుకు అని చెప్పి ఇచ్చి పంపించింది. అయినా మధ్యలో దొంగలు అపహరణ చేసింది.
ఇది వెళ్ళిపోయారు. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా వెళ్ళాడు తన పెద్దమ్మ తల్లి దగ్గరికి.
ఉమ్.
పెద్దమ్మ తల్లి దగ్గరికి ఆ తర్వాత వెళ్ళిన తర్వాత తన బాధ రెండోసారి గుమ్మడికాయ అండి.
ఉమ్.
ఇప్పుడన్నా నాడి గుమ్మడికాయ చిన్నగా ఉన్నాయి,
ఉమ్.
అప్పుడు పెద్దగా
అప్పుడు నాడి గుమ్మడికాయ అంటే కనీసం అంటే ఒకరు మొయ్యలేకపోతుంది.
మా పెద్ద మోయలేక పెద్ద 10 కేజీలు పైన వస్తుంది అప్పుడు.
అవునులెండి. పెద్దవి.
10 కేలు పైన దాన్ని హోల్ చేశారు. అప్పుడు రాజులు తెలివి ఎట్లంటే బంగారు
ఉమ్.
దాంట్లో పెట్టేవాళ్ళు.
దాంట్లో నాణ్యాలు అన్ని పెట్టి ఇచ్చి పంపించారు.
ఉమ్. ఉమ్.
అందులో వెళ్ళాడు అన్నం తిందామని. ఇప్పుడు పూర్వం ఇటు నుంచి ఉరవకొండ పోవాలంటే 50 కిలోమీటర్లు కనీసం అంటే ఓ రోజన్నా పడుతుందండి నడుచుకుంటా.
అవునవును. అవునవును.
అప్పుడు వాహనాలు ఇవేమీ లేవు.
ఉమ్.
వెళతా వెళ్తా ఒక నది, ఒక బావి వచ్చిందండి.
ఉమ్.
ఆ బావి దగ్గర గట్టు మీద పెట్టారు.
ఉమ్.
ఆ గట్టు మీద పెడితేనే కేదారేశ్వరుడు భోజనం చేస్తానని ఒక గద్ద వచ్చి ఎత్తుకెళ్తుంది.
గుమ్మడికాయను
10 కేలు ఉండే గద్ద
గుమ్మడికాయనే. హ్మ్.
ఉమ్.
వెళ్ళిన తర్వాత మళ్ళా చెప్పారు. ఆ గద్ద వెళ్ళిన తర్వాత అష్టైశ్వర్యాలు మళ్ళా కేదారేశ్వరుడు మళ్ళా రిటర్న్ బయలుదేరాడు.
వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి.
అందులోనే రానే వచ్చింది కార్తీక మాసం ఫస్ట్ వారం వచ్చింది.
ఉమ్. ఉమ్.
తర్వాత నా చెల్లెలు ఆలోచించింది, బట్టలు విల్లంపి మంత్రి విల్లంపింది.
ఉమ్. ఉమ్.
మంత్రి విల్లంపినప్పుడు రాజులు మంత్రి ఫోన్, మంత్రి ఎప్పుడన్నా కబురు చేస్తే పంతులు రావాలి ఇంటికి.
ఉమ్. ఎంక్వైరీ చేసింది వాళ్ళ చెల్లెలు ఏం చేయలేదు ఇంకా అని. ఆ, పూజలు చేయలేదు.
ఎంక్వైరీ చేస్తేనే అప్పుడు ఇంకా స్వరశాస్త్రాలు, ఇంకా ఇప్పటికన్నా ఊరుగా టెక్నాలజీ స్వరంతో పలాని నోములని.
ఆ, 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 అవునవును.
ఆ తర్వాత చిన్ని తర్వాత పంతులు వచ్చాడు, అమ్మ ఇలా నీ దోషం వచ్చింది అని.
ఉమ్.
అప్పటికప్పుడు వెంటనే మంత్రులుగా తెల్లవారితే సోమవారం అండి, ప్రాతకాలమే చేసి పంపించింది.
ఉమ్. అవునవును.
4 నుంచి 6 లోపల వీళ్ళ దోషాలు ఏమి ఉండకూడదని పంతులు.
అవును. ఓకే.
ఆ తర్వాత తీసుకెళ్ళాడు. నోముదారం కట్టుకొని వాళ్ళ అమ్మకు ఒకటి, వాళ్ళ తండ్రి గారికి ఒకటి తీసుకెళ్ళి వచ్చారు.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత చిన్నవాడు కదా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దొంగల మార్గంలో అతనంతకదిగినే వీళ్ళు వచ్చారు. ఏందయ్యా బొగ్గులు ఇచ్చావు మాకు అని అన్నారు.
ఇంతకుముందు అయితే అవునా, అవునులే.
అవి వాళ్ళ దగ్గరికి వెళ్తేనే బొగ్గులు, ఇతని కంటికి బంగారం కనబడుతుంది.
ఆ, అవునా, అతను పోగొట్టుకున్నదంతా మళ్ళీ తిరిగి వచ్చింది. ఉమ్.
ఆ తర్వాత వచ్చింది, బయలుదేరాడు. దొంగలకి వెళ్తున్న తర్వాత కొంచెం చిన్న మార్గంలోనే గుమ్మడికాయ కూడా ఒక చోట నిలబెట్టి, ఒక చోట ఉన్నది, ఒక చెట్టు గర్త కన్నా ముందు పెట్టేసి ఒక చోటు ఉన్నది.
ఆ, ఆ, అవునండి. అవును.
ఇతడు భోజనానికి వచ్చినాడు.
ఉమ్.
ఇతన్ని రిటర్న్ చూస్తే వెనకలు చూస్తే చెట్టు వెనకలు గుమ్మడికాయ ఉంది.
అవునవును.
ఆయన తీసి చూస్తే బంగారు.
అది కూడా దొరికేసింది.
ఆ తర్వాత కొంత దూరం వచ్చిన తర్వాత కేదారేశ్వరుడు ఇంటికి వెళ్ళాడు.
ఉమ్.
ఇంటికి వెళ్ళిన తర్వాతనే వెంటనే ఏమో బాగుండావని అనాలి కదా, నీ వల్లనే వచ్చినది కష్టాలన్నీ, ముందు నోముదారం కట్టుకో అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ తర్వాత మళ్ళీ వెళ్ళింది. అంత ఇంత సొమ్ము తీసుకొని మళ్ళా బ్రాహ్మణులు పిల్లంపించి సాయంత్రమే నోముకున్నారు భాగ్యవతి.
ఉమ్.
ఆ తర్వాత ఓ స్వామి మహాదేవ భక్తవత్సల నీలకంఠేశ్వర మమ్మల్ని కటాక్షించు అని అన్నాడు. ఒక కార్తీక మాసం ఎందున నోముదారం తీసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత సుఖ సంతోషాలతో మళ్ళా కార్తీక మాసం కల్లా యథాస్థానంలోకి వచ్చేసారు. ఇదండి. ఇందుకు చెప్పినందుకు పరిపూర్ణాచార్య గురుదేవులకు శిష్యులు సంతోషపడతారు. సర్వే జనా సుఖినో
ఉమ్.
సుఖినో భవంతు.
భవంతు.
సర్వే.